Hi hello friends, welcome back to our channel Madhuri Ideas. ఈరోజు మన ఛానల్లో బెల్లం పొంగల్ని చేస్తున్నానండి. బెల్లం పొంగల్కి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసే విధానం చూద్దాం. ఎండు కొబ్బరి ముక్కలు పావు కప్పు, జీడిపప్పు పావు కప్పు, ద్రాక్ష పావు కప్పు, యాలకులు 2, నెయ్యి 100 గ్రాములు, పచ్చకర్పూరం చిటికెడు, పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్, బెల్లం 250 గ్రాములు, పెసరపప్పు అరకప్పు, పాలు పావు లీటర్, బియ్యం పావు కేజీ. ఇప్పుడు ముందుగా గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక కడాయిని పెట్టండి. ముందుగా బియ్యాన్ని పెసరపప్పుని మంచినీళ్ళలో 2-3 సార్లు బాగా కడిగి ఈ కడాయిలోనికి వేసుకుందాం. ఇప్పుడు అందులోనే 3 గ్లాసుల వాటర్ అంటే 600 ml నీళ్ళని పోసుకుందాం. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలిపి కడాయి పైన మూత పెట్టి గ్యాస్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా అన్నం పప్పు బాగా ఉడికిన తర్వాత అందులో కొంచెం యాలకుల పొడి అలాగే ఒక గ్లాస్ నిండుగా పాలని పోసుకోవాలి. ఇలా పాలని పోసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే వంటల్లో వాడే పచ్చకర్పూరాన్ని చిటికెడు వేసుకుందామండి. పచ్చకర్పూరం వేసినట్లయితే రుచి అనేది చాలా బాగుంటుంది పొంగల్కి. మీ దగ్గర పచ్చకర్పూరం లేదంటే స్కిప్ చేసేయండి. గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మరొకసారి బాగా కలపండి. అలాగే మరొక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో పావు కేజీ బెల్లాన్ని బాగా దంచుకొని ఇలా ఈ విధంగా కడాయిలో వేసి బెల్లం కరగడానికి అర గ్లాస్ వాటర్ని పోయండి. గ్యాస్ స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి బెల్లాన్ని కరగనియండి. ఇలా బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత ఈ పాకాన్ని ఇలా జల్లెడ సహాయంతో అన్నంలోనికి వడకట్టుకుందాం. ఇలా కనుక చేసినట్లయితే బెల్లంలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. లేదంటే బెల్లాన్ని మనం డైరెక్ట్గా కూడా అన్నంలోకి వేసుకోవచ్చు. ఈ బెల్ల పాకం అంతా కూడా అన్నానికి పట్టేలా బాగా కలుపుకుందాం. గంట ముందుగా నానబెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకుందామండి. మళ్ళీ మరొకసారి బాగా కలుపుకొని కడాయి పైన మూత పెట్టి గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేయండి.
ఈ కడాయిని సపరేట్గా పెట్టేసి మళ్ళీ అదే స్టవ్ పైన గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో పావు కప్పు నెయ్యిని వేసుకుందాం. నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు, పావు కప్పు జీడిపప్పు పలుకుల్ని వేసుకుందాం. అలాగే పావు కప్పు ద్రాక్షని కూడా వేసుకుందాం. కొబ్బరి, జీడిపప్పు, ద్రాక్ష ఈ మూడు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని pongal పైన గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, చాలా సులభంగా చాలా ఈజీగా చేసుకోగలిగే sweet pongal రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Bye bye.